భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ప్రభు, శివధనుర్భంగాన్ని చేసే సాహసం ఈ లోకాన తమ దాసుడికే ఉంటుంది. అతడినేం చేయదలుచుకున్నారో తమరే నిర్ణయించండి.
అతడు సేవకుడైతే సేవించుకోవాలి, కానీ శత్రువైతే ఆ శత్రువును ఓడించి తగిన దండన విధిస్తాం. ఎవరు ఈ శివధనుస్సును విరిచారో ఆ సాహసవంతుడు మాకు శత్రువు. హెచ్చరిక జనక, విశ్వామిత్ర, అంతేగాక ఇక్కడున్న రాజులను మరియు యోధాన యోధులను మరీ మరీ హెచ్చరిస్తున్నాం. ఆ అపరాధిని నీవెక్కడ దాచిపెట్టావు? ఆ వ్యక్తిని బయటికి తీసుకొచ్చి మాకు హస్తగతం చేయి, లేదా మేము ఆ శివద్రోహికి మృత్యుదండన విధిస్తాం. నా మాట విను, అతడితోటున్నట్టయితే ఏ వ్యక్తి ప్రాణాలతో మిగలడు.
ఒక ధనుస్సు తునకలైంది, అందుకోసమని ఇంత కోపించుటకు కారణమేమిటి? మేమిద్దరం బాల్యంలో ఎన్నో విల్లులను విరిచాం. ఆ సమయంలో ఎవరూ కోపించలేదే.
రాజకుమార, మెలకువతో మాట్లాడు. విశ్వమంతా సన్మానించే మహాశివధనుసును సాధారణమైన ధనుసులతో సమానముగా భావిస్తున్నావా? ఈ ఉగ్రధనుసుతోనే కైలాసనాథుడు త్రిపురాసురుణ్ణి వధించాడు.
బ్రాహ్మణ దేవత, తమ దృష్టిలో ప్రతి ధనుస్సులో భేదం ఉండవచ్చు. మేము సుక్షత్రియులం. ధనుర్బాణాలతో ఆడుకోవడం మా నిత్యకర్మ. మా దృష్టిలో సర్వధనుస్సులు సరిసమానం.
అర్థం లేకుండా వాగుతున్నావు. ఇంతకీ నీకు ప్రాణాలపై మోహం ఉన్నట్టు లేదు.
మాకు మోహం ఉందో లేదో మహాశయ, తమకు ఈ పురాతన శివధనుస్సంటే బహువ్యామోహం ఉన్నట్టులున్నది. ఇది తునకలైనదని తమరు పిల్లల వలె మారాం చేస్తున్నారే. రఘువరుని చేయి తగలగానే ధనుస్సు విరిగింది. అందులో సోదరుని దోషం లేదు. తమాగ్రహం న్యాయం కాదు మునివరా, మీరు అనవసరంగా కోపిస్తున్నారు.
ఇంతకు నీవు నీ మాతృమూర్తిని సుతవిహీనం చేయాలనా? మేము నిన్ను బాలకునిగా భావించి ఇప్పటిదాకా ప్రాణాలతో వదిలేశాం.
కానీ మీరొక బ్రాహ్మణులని భావించి తమరిని ఎదిరించకుండా ఊరుకున్నాను. మా వంశీయులు బ్రాహ్మణులనెన్నడూ వధించరు, వారికి రక్షణ కలిగిస్తారు.
సాహసాన్ని చాలించరా బాలక. గర్వాతిశయముతో మమ్ము కేవలం ఒక వేద పండిత బ్రాహ్మణునిగా భావించినట్టున్నావు. నీకు తెలియదురా, మేము క్షత్రియకుల నాశకులం, బాల బ్రహ్మచారులం, అతి క్రోధులం, అదే పరశురాములం. దీనితో ఎన్నోసార్లు ఈ పృథ్వీన గల క్షత్రియులను నాశనం గావించాం.
క్షత్రియులందరినో సర్వనాశనం చేసి ఈ పృథ్వీని పదే పదే బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాం. ఈ పరసుతో వైరి సహస్రబాహుని భుజాలను ఖండించాం. ఈ పరసుతోనే మేము పదే పదే క్షత్రియుల రక్తాన్ని చవి చూశాం. ఇక ఈనాడు నీ రుధిరంతో ఈ పరసు రక్తదాహాన్ని పూర్తి చేస్తాం.
తమరు పదే పదే మమ్మల్ని బెదిరిస్తున్నారు. నా ఉద్దేశం నడవలేని ఒక ముదసలి ఒక మహావృక్షాన్ని పెకలించే ప్రయత్నం చేసినట్లుంది. బ్రాహ్మణ దేవత, ఒక వీరుడైన వాడు తానతిగా మాట్లాడడు, సంగరం చేస్తాడు. ఇది అసమర్థుల యొక్క సంకేతం. తాను యుద్ధ ధర్మాలను విస్మరించి లేనిపోని కవితలతో పెద్ద పెద్ద మాటలు పలకడం.
విశ్వామిత్ర, ఈనాడి ఉద్దండ బాలకుణ్ణి మీరు రక్షించదలుచుకుంటే ఇతన్ని మా కనుల నుండి దూరం చెయ్యండి.
తమరు కనులు మూసుకోండి ప్రభు, మేము కానరాము కదా.
విశ్వామిత్ర, ఇతనికి మా కోపావేశాల గురించి వివరించండి.
తమ సుగుణాల గురించి తమరే స్వయంగా విశదీకరించారు కదా, ఇక ఇతరుల అవసరం దేనికి? తమరు తమ గత చరిత్ర విన్నవించారు కదా, ఇంకా తృప్తి లేదంటే విశదీకరించండి. ఏ విధంగా తమరు ఒక కర్తవ్య వీర కుమారుని దోషిగా భావించి క్రోధం వహించి లక్షలాది నిరపరాధ క్షత్రియులను సంహరించారో, పితృరుణాన్ని ఎలా తీర్చుకున్నారో, మాతృగళాన్ని ఈ పరశుతో ఎలా ఖండించారో వివరించండి, వివరించండి మీ ప్రశస్త కార్యాల రక్త పిపాస.
చాలు, హద్దు దాటుతున్నావు. ఇప్పుడెవరూ మాది దోషమనలేరు. ఈ బాలకుడు ఇప్పుడు నిశ్చయంగా మరణిస్తాడు. ఆశ్చర్యంగా ఉంది, తను మా క్రోధావేశాల సమక్షాన నిలిచి కూడా ఇంతవరకు జీవించి ఎలా నిలవగలిగాడు?
మాకు ఆశ్చర్యంగానే ఉంది. దైవతుల్యమైన సోదరులకు మృత్యుదండన విధించేవారు ధైర్యంగా నా సమక్షంలో ఇంకా ఉన్నారే.
లక్ష్మణ.